కొన్ని మొక్కలలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాంటి మొక్కలను పెంచినా లేదా ఆ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించినా లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ వారిపై ఉంటుంది. అలాంటి మొక్కల్లో ముఖ్యంగా చెప్పాలి అంటే పారిజాత మొక్క ఒకటి. వాస్తు శాస్త్రంలో పారిజాత పుష్పానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పారిజాత మొక్కకు పువ్వులు రాత్రిపూట మాత్రమే విరబోస్తాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇంట్లో పారిజాతం మొక్కను నాటడం వల్ల లేదా పెంచడం వల్ల ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పువ్వులతో పాటు ఈ పారిజాత పుష్పాలతో కూడా పూజిస్తారు. ఈ పారిజాత వృక్షం ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. పారిజాత చెట్టు పువ్వులు కింద పడిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. వాటిని చెట్టు నుండి కోయరాదు. వాటిని చెట్టు నుండి ఎందుకు కోయకూడదు? సాధారణంగా దేవుడికి పూజ చేసేటప్పుడు నేల రాలేవి తీసుకోము. చెట్టు నుండి కోసుకొచ్చి తెచ్చినవే ఆ భగవంతునికి నివేదిస్తాము. కానీ పారిజాత పుష్పాలను ఎప్పుడూ చెట్టు నుండి కోయరాదట. నేల వ్రాలిన పూలనే పూజకి వినియోగించాలని చెబుతారు. మిగిలిన పువ్వులకు పారిజాత పువ్వులకు వ్యత్యాసం ఏమిటి అంటే, మిగిలిన పువ్వులన్నీ భూమి నుండి పుట్టినవే. కానీ పారిజాత వృక్షాన్ని మాత్రము స్వర్గం నుండి తీసుకుని వచ్చాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. అందుకే ఈ దేవతా వృక్షము నుండి పూలు కింద పడి నేలను తాకినప్పుడే భూమికి సొంతమవుతాయట, పూజకి అర్హతను సాధిస్తాయి. అప్పుడు వాటిని తీసుకోవాలి కానీ చెట్టు నుండి కోయరాదట. ఇంకా ఈ పారిజాతం చెట్టు యొక్క ఆకులు అనేక ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. ఈ ఆకులను టీలా తయారు చేసుకుని తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇంకా అనేక ఔషధ ప్రయోజనాలను కలిగి ఉంది ఈ పారిజాత దేవతా వృక్షం.